వాళ్ళ మీద హత్య చేసి పోలీసు వారికి కూడా పాపం వాళ్ళు చెవులు కోరుకుంటున్నారు ఇంక ఎస్పీ గారి మాట ఇంకేముంది అపాస్పాలైపోయాం కదా వ్యవస్థ అపాస్యమైపోంది కదా వ్యవస్థలు అని చెప్పే పరిస్థితికి మీరు తెచ్చారంటే ఈ రాష్ట్రంలో ఎంత దారుణమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉందో ఎంత అన్యాయమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాలని చెప్తా ఉన్నా ఇదే కాదు మధ్య నిన్న నుంచి కొత్త కార్యక్రమం చేశారు జంగారెడ్డి గూడెంలో కల్తీ మద్యం మృతులు ఎప్పుడు జరిగినాయి అప్పుడు అధికారులు ఎంక్వైరీ చేసి ఏమి రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ ఆధారంగా చేసుకుని ఏం జరిగింది ఇప్పుడు తగుదు కదా అని చెప్పి మళ్ళీ కల్తీ మద్యం చేసి ఎవరైనా కుటుంబంలో సరిపోతే ఆ బాధ ఉంటుంది వాళ్ళ యొక్క బాధను ఆవేదన తీసుకొని రాజకీయ కక్షలకు వాడుకోవటం మీకు వెన్నతో పెట్టిన విద్య అని అంటా ఉన్నా ఇది ఎంత దారుణమని అడుగుతా ఉన్నాం ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్ జరిగినప్పుడు జరిగిన ఎంక్వైరీ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి మరలా దాన్ని జీరోకి తీసుకురావటం ఏంటి మరలా సరిపోయే కుటుంబాలను ఏదో ఒక రకంగా సరిపోయారు కదా ఆవేదన ఉంటుంది ఉంటది బాధ ఉంటుంది వాళ్ళని వాడుకోవటం పావుల్లాగా వాడుకోవటం ఎంత దారుణమని అడుగుతా ఉన్నా ఇది చరిత్ర క్షమించదు ఈ ఈరోజుతో అయిపోలా రోజుతో రాజ్యం అధికారం మీకుందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తే ప్రజాస్వామ్యం వ్యవస్థ రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి అన్ని వ్యవస్థలు మన చేతిలో గుప్పిట్లో తీసుకొని వాటిని భయప్రాంతం చేస్తూ వాటి మాట వాళ్ళ మాట చెల్లిపాటు అవ్వకుండా అధికారుల మాట మీరు పరిపాలన చేస్తున్న తీరు రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారని కూడా మీకు తెలియపరుస్తూ ఉన్నా ఇలాంటి అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ న్యాయ ప్రక్రియను అపహసం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంది ఇది ఎట్టుకోవట్లదో కూడా గమనించమని అడుగుతా ఉన్నారు ఒక ప్రక్క లాండ్ పూర్తిగా మీ చేతిలో తీసుకున్నారు ఒక ప్రక్క మీరేమో రాష్ట్రంలో అధికారంలో రావటానికి ఎన్ని హామీలు ఇచ్చారు ఎన్ని అబద్ధం హామీలు ఇచ్చారు ఒక్క హామీలన్నా నిర్వర్తించారా నిర్వర్తించాలని ఆలోచన మీకుందా ప్రజలకు ఉపయోగపడాలన్న ఆలోచన ఉందా ప్రజల కోసం పనిచేయాలన్న ఆలోచన ఉందా మీకు లేదు మీకు లేనే లేదు మీ పరిపాలనలో ఏ సెక్టార్ అయినా ఏ సెక్టర్ అయినా తీసుకోండి విద్య ఆరోగ్యం వ్యవసాయం ఎడ్యుకేషన్ హైర్ ఎడ్యుకేషన్ ఏది తీసుకున్నా డోల్ డ్రమ్స్కి వెళ్ళిపోయినవి గమనించబడుతా ఉన్నా మీరు తీసుకున్న నిర్ణయాలు కానీ మీరు ఇన్వాల్వ్మెంట్ కానీ మీ ఆలోచనలు కానీ ఈ రాష్ట్ర ప్రజలను హక్పాతాళ తీసుకట్టాకి మీరు పురిగొలుపుతా ఉన్నారని చెప్తా ఉన్నారు ఉదాహరణకు రైతాంగం సమస్య తీసుకుందాం రైతు ఈ రాష్ట్రానికి వెన్నముక అయితే మీ ఆలోచన మాత్రం ఉంది అది రాష్ట్ర ప్రజలకు తెలుసు మిమ్మల్ని నమ్ముకుంటే ఒక్కతోకబట్టుకొని గోదావరినట్టేనని వ్యవసాయం ఏది దండగనటువంటి ఆలోచన మీరు నా ప్రజలకు తెలుసు కానీ మోసపోయారు మోసపోయి ఈరోజు ఈ రాష్ట్రంలో రైతు ఏ పంట వేసుకున్నా వ్యవసాయం చేస్తే ఆత్మహత్యల దాకా వెళ్ళిపోయే విధంగా మీరు పరిపాలన చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు వరేసుకున్న రైతు ఉరేసుకునే స్థితికి వచ్చారు పండిన పంటను అమ్ముకునే స్థితిలో లేదు జొన్న మొక్కజొన్న కందులు శనగలు పర్టికులర్గా మిరప పొగాకు అలో లక్షణం అంటా ఉన్నారు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు మా ప్రభుత్వం అలా చేయాల మా నాయకుడు అలా చేయాల అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయాన్ని పండుగలాగా చేయాలని అనేక కొత్త సంస్కరణలు తీసుకొచ్చి రాష్ట్రంలో వ్యవసాయాన్ని పుంతలు తక్కించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన ప్రకారం వ్యవసాయం చేస్తే దమ్ముగా వ్యవసాయం చేసుకున్నాం బ్రహ్మాండంగా పండిన పంటకు గిట్టుబాటు దొరుకుతుంది అమ్ముకున్నాం సస్యస్థావనంగా పల్లెలు బాగుపడి అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈరోజు గుర్తుకొస్తా ఉంది వ్యవసాయం చేస్తే రైతుకు ఒక భరోసా ఏ వ్యవసాయం చేయాలి ఎలా చేయాలి ఓళ్లలోనే తీసుకొచ్చి రైతు భరోసా కేంద్రాలు అమ్మటానికి ప్రత్యేకంగా పండిన పంటకు గిట్టుబాటు ధరించి ప్రభుత్వమే కొని లాభాల్లోకి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఈరోజు ఏమైపోయింది ఆ ప్రభుత్వంలో చేసినటువంటి అంశాలు ఏమైనాయి అడుగంటి పోతా ఉన్నాయి ఎక్కడుంది మీకు ఆలోచన ఎందుకు వరి రైతులు వదిలేశారు మించి రైతులు వదిలేశారు ఈ మధ్యకాలంలో చూసాం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వచ్చారు మిర్చి రైతులు ఆవేదన చూసి వారి యొక్క కన్నీరు తుడవటానికి వాళ్ళ భరోసా కల్పించడానికి ప్రభుత్వానికి కరివింపు కలిపే విధంగా చేయాలని ఒక ఆలోచనతో గుంటూరు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు పండిన పంటకు గిట్టుబాటు తనివ్వాలని చెప్పేసి దళాలి చేతుల్లో మోసం చేయొద్దని చెప్పేసి వస్తే వెంటనే అప్పుడు స్పందించారు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి అధికారులు చెప్పేసి ఒక ఉత్తరం పదకొండు వేల చిన్నరకి కొంటామని చెప్పడం వెంటనే జరిగిపోయి జరిగిపోయినా ఈ రోజుకి అన్నా ఎక్కడన్నా మిర్చిని మీరు ప్రభుత్వ పరంగా కొనిపించిన దాఖలాలు ఉన్నాయా అని చెప్తా ఉన్నా ఈరోజు అలా లక్షణ అంటా ఉన్నారే రైతులు ఎందుకు పట్టించుకోవట్లేదు ఇకపోతే ఆ ప్లాంట్స్ లో పొగాకు ఈరోజు పొగాకు పండించే రైతు కన్నీలో వరదలై పారే పరిస్థితి వచ్చింది దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కాదని అడుగుతాం మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా నాయకుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పొగాకు వేసిన రైతు ధైర్యంగా ముప్పై ఐదు వేలకు క్వింటాలకు వర్జునియా పొగాకును అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది ఎక్కడ పాడైపోయిన పొగాకు తరుగొచ్చిన పొగాకో అని కూడా చూడకుండా ప్రతి రైతు ధైర్యంగా ఎకరం నుంచి పది ఎకరాలు యాభై ఎకరాలు వేసుకున్న రైతులు అంతకన్నా ఎక్కువ వేసుకున్న రైతులు బ్రహ్మాండంగా లాభాల్లోకి వెళ్ళారు దీనికి సంబంధించి ఒక అడుగు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొగాకు రైతులు అయా మేము పండించిన పొగాకు గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే వెంటనే రైతులను వ్యాపారస్తులు పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు పెట్టి అర్జెంట్గా మీరు పొగా కొనండి వ్యాపారస్తులతో మీరు కొనకపోతే మీ యొక్క ఇండస్ట్రీస్ కి కరెంటు కట్ చేస్తానని చెప్పి వదిలేశాడు ఎవరు పట్టించుకోవాలి అదే రైతులు అదే రైతు అసోసియేషన్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకు రైతులు వెళ్లి కలిసి అయా మేము పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి వ్యాపారస్తులతో మాట్లాడండి వ్యాపారస్తులతో కొట్టలేదు దళారీలు పెరిగిపోయారు మేము పంట మొత్తం పరికిరాదని చాలా తీసేస్తారని చెప్తే వెంటనే అప్పుడే స్పందించి వ్యాపారస్తులతో ఏమన్నారు తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు మీరు పండిన పంట పూర్తిగా మీరు కొనకపోతే మీరు కొట్ట ప్రభుత్వం కొట్టదని చెప్పేసి నూట పద్దెనిమిది కోట్లు పెట్టి మార్కెట్ ద్వారా ఈ రాష్ట్రంలో రైతు పండించిన పొగాకు మొత్తాన్ని కొని తన యొక్క మ్యాగ్ఞానిమిట్ని ప్రకటించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అది రైతు భరోసా రైతులకు ఒక ఆత్మస్థైర్యం అది ఏమైపోయిందని అడుగుతా ఉన్నా ఈరోజు ఈరోజు పూర్తిగా ఎంత దారుణమంటే దరిదాపు ఇరవై నాలుగు వేల నుంచి ముప్పై ఆరు వేల కొన్న క్వింటాళ్లు ఈరు పది వేలకి పదిహేను వేలకి కొనే పరిస్థితి దళారీలు ఇరవై వేల రూపాయల లోపు ఈరోజు కొనే పరిస్థితి వస్తూ ఉంది దానిలో అనేకమైనటువంటి చెక్కుల పరికిరాలుగా పక్కకెళ్తా ఉన్నాయి దీని మీద ప్రభుత్వం ఏ స్పందిస్తా ఉంది రైతు కన్నీరు ఎవరు చుడుస్తారు అనేక మంది కౌను రైతులు కూలి రైతులు ఈరోజు కూలి ఖర్చులు కూడా ఎవరైనా స్థితిలో కూలి వాళ్ళకి డబ్బు లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళని పంపించి దండం పెట్టి ఆత్మహత్యలు చేసుకుంటానికి కారణం మీరు కాదని అడుగుతా ఉన్నాం అందుకనే ఈరోజు ఒక బద్ద జగన్నాథ గారికి తెరదీశారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిన్న నిన్నగాక మొన్న అగ్రికల్చర్ మినిస్టర్ వెళ్ళి బాపట్ల జిల్లా పర్చూరు ప్రాంతంలో ఒక మీటింగ్ పెట్టి ఆ ప్రాంతంలో అయితే బర్లీ నల్లబర్లీ తెల్లబర్లీ ఎక్కువ వ్యవసాయం చేశారు నేను కూడా ఆ ప్రాంతానికి ఎందుకంటే రెండు ఆత్మహత్యలు జరిగినాయి ఒకత్రం చనిపోయినటువంటి పరిస్థితి కూడా చూశాను రైతులు ఆ ప్రాంతానికి వెళ్తే విలువల్లాడిపోతా ఉన్నారు ఎక్కువ బర్లీ చేసిన రైతులు ఆ ప్రాంతంలో దరిదాపు మా ప్రభుత్వం ఉన్నప్పుడు పద్నాలుగు వేల నుంచి పదహారు వేల దాకా బర్లీ చేసిన రైతు కుట్ర కొంటే చాలా ధైర్యంగా అమ్ముకొని లాభాలు వచ్చినాయి ఈరోజు ఐదు వేలు నాలుగు వేల మీరేం చెప్తారు వచ్చి నాలుగు వేలు ఐదు వేల కురమంటారు మంచిదైతే మంచి పురకాకైతే పదకొండు వేల కురమంటారు రైతులు ఎలా గిట్టుకోవటం ధర వస్తుంది కౌలు రైతు ఏ విధంగా కౌలు కట్టుకునే పరిస్థితి కూడా లేకుండా పోయిందే మీరు చెప్పేది ఈ జగన్నాటకం ఆడాల్సిన పరిస్థితి ఏమైనా అడుగుతా అందుకనే మీరు తక్షణమే నిన్న పెట్టిన మీటికి సంబంధించి తెల్లబర్లీ కానీ నల్లబర్లీ కానీ వేసిన రైతులు ఆదుకోవటానికి ఒక రూట్ మ్యాప్ తయారు చేయండి ప్రభుత్వమే కొనాలా అలాగే కూడా ప్రభుత్వమే కొనాలా రైతులను ఆదుకోవాలా అవసరమైతే మార్క్ ఫెండ్ ఇన్వాల్వ్ చేయండి ప్రైవేట్ కంపెనీ మాట్లాడండి ఈరోజు ఐటీసీ కానీ అనేక రకాల కంపెనీలు ఉన్నాయి మాట్లాడి వెంటనే పొగాకు మంచి వేసిన పొగాకు రైతులు కానీ అటు నలబరి తెల్లబర్లీ వేసిన రైతులు కానీ ప్రభుత్వం ఆదుకోకపోతే ఆత్మహత్యలకు పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం బలహీతాలను కూడా తెలియపరుస్తా ఉన్నా అందుకనే ఈరోజు పొగాకు రైతులను ఆదుకోవాలా వాళ్ళ ఆత్మస్థైర్యం కలగాల వాళ్ళకు ఒక భరోసా కల్పించారా రాష్ట్ర ప్రభుత్వానికి కరువింపు రావాలని ఆలోచనతో మా నాయకుడు రేపు ఇరవై ఎనిమిదవ తారీఖున ప్రకాశం జిల్లా పొదిలి రావటం జరుగుతుంది రైతుల్లో ఒక మనోధైర్యం అమ్మో జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉన్నారు మాకేదో రకంగా సహాయం చేసే విధంగా ప్రభుత్వం అప్పటికైనా కలు తెరుస్తున్న ఆలోచనతో ఉన్నారు ఈ పరిస్థితులు తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా లోతుగా అధ్యయనం చేసి పొగాకు వేసిన రైతు సుభిక్షంగా ఉండాలంటే మీరు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే కొని అవసరమైతే ప్రైవేటు కంపెనీల వాళ్ళతో కూడా కొనిపించి బోర్డును కూడా ఇన్వాల్వ్ చేసి రైతులను ఆదుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం